అసదుద్దీన్ ఓవైసీ మొదటి నుంచి కూడా ఒక వివాదాస్పద నాయకుడు, పార్లమెంటు సభ్యుడు. తాజాగా లోక్సభలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆయన జై పాలస్తీనా అంటూ చేసిన నినాదం ఒక్కసారిగా లోక్సభలో దుమారం రేపింది. అక్కడ ఉన్న సభ్యులందరూ కూడా, లోక్సభలో ఉన్న సభ్యులందరూ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇమీడియట్గా స్పీకర్ స్పందించి ఆ మాటలను రికార్డ్ నుంచి తొలగిస్తున్నామంటూ కూడా హామీ ఇచ్చారు. దాంతో అక్కడ ఆ రేగిన దుమారం, ఆ వివాదం సద్దుమణిగింది. కాకపోతే ఒక పార్లమెంట్లో, ఒక లోక్సభలో ప్రమాణ స్వీకారం చేస్తూ ఒక పార్లమెంటు సభ్యుడు, అది కూడా భారతదేశానికి సంబంధించి హైదరాబాదుకు సంబంధించిన ఒక పార్లమెంటు సభ్యుడు జై పాలస్తీనా అంటూ అక్కడ నినాదం చేయడం అనేది అతిపెద్ద దుమారం రేపుతోంది. ఎందుకంటే ఖచ్చితంగా అటువంటి వ్యాఖ్యలను ప్రజలైతే యాక్సెప్ట్ చేయరు. కాకపోతే ఏదో ఒక వివాదం రెచ్చగొట్టాలి అనే ఆలోచన మొదటి నుంచి కొన్ని కొన్ని వివాదాల్లో ఆయన ఉంటారు కాబట్టి, పైగా అక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి మాధవీలత పోటీ చేశారు. ఆమె మీద ఈయన గెలవడం అనేది ఒక విజయకరం అయితే కనిపిస్తుంది. కాకపోతే అక్కడ ఏం మాట్లాడకుండా ఉన్నా పర్లేదు, కానీ జై పాలస్తీనా అనడం అనేది ఖచ్చితంగా అది అభ్యంతరకర వ్యాఖ్యగా ఉంది. ఇమీడియట్గా దాని రికార్డ్స్ని తొలగిస్తున్నామని చెప్పి స్పీకర్ చెప్పి అంతవరకు వివాదం సద్దుమణిగించిన బయట మాత్రం దీని మీద తీవ్ర దుమారమే చెలరేగుతోంది.